జై జనసేన! జై జనసేన! వర్ధిల్లాలి!
కడప, ఉమ్మడి కడప జిల్లాలో, వైఎస్ఆర్ కడప జిల్లాలో ప్రొద్దుటూరు అసెంబ్లీలో మా జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇవాళ ఇక్కడికి నేను, అలాగే మా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి తాతంశెట్టి నాగేంద్ర గారు, అలాగే ముకరం చాంద్ గారు కూడా అందరూ కలిసి రావడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో మొత్తం అరాచకమైన, అన్యాయమైన అవినీతి పాలన చేస్తూ పాలెగాళ్ల పెత్తందారైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అన్నది ప్రజలందరూ కూడా విపరీతమైనటువంటి కష్టాలు పడుతూ, తమ కోసం ఎవరున్నారు, తమ కష్టాలకు ఎవరు గొంతుక ఇస్తారు, తమకు అండగా ఎవరుంటారని ఎదురు చూస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశం చేసే విధంగా, అలాగే ఈ రాష్ట్రాన్ని కాపాడుకొని ఏ విధంగా ఎంత గొప్ప రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్కి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అటువంటి ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అన్యాయమైన అక్రమాల ఆంధ్రప్రదేశ్గా, అవినీతి కుంభకోణాల ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అక్రమ పాలనని దింపడానికి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ఆ యొక్క పోరాటంలో భాగంగానే రాష్ట్రమంతా కూడా ఉవ్వెత్తున అవినీతి అక్రమాలపైన అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. అటువంటి సమయంలో ఇవాళ ప్రొద్దుటూరులో ఈ ఆఫీస్ ఓపెన్ కావడం కూడా ఎంతో ముదావహం. అలాగే కడప జిల్లా మొత్తంలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అసంతృప్తి ప్రజల్లో గూడు కట్టుకొని ఉంది. అటువంటి సందర్భంలో ఇవాళ ప్రజల యొక్క అండగా ఉంటూ ప్రజలకి ప్రజల అసంతృప్తిని అలాగే వాళ్ళ యొక్క కష్టాలని గొంతుకనిస్తూ ఇవాళ ప్రజల పక్షాన్ని నిలబడి ఈ యొక్క అక్రమమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఇక్కడి నుంచి కూడా మేము పిలుపునిస్తున్నాం, ప్రొద్దుటూరు నుంచి కూడా ప్రొద్దుటూరులోని ప్రజలందరూ కూడా ఈ యొక్క అరాచకమైన నియంత పాలనని మీరు భయపడొద్దు. ప్రజలందరూ కూడా ముందుకు రండి, ధైర్యంగా ఉండండి. ఇవాళ జనసేన తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు ఎటువంటి భయం లేకుండా మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డమేస్తూ, అలాగే మీ కష్టాలకు మీ కన్నీళ్లకు మేము భుజం కాస్తూ వాటిని పరిష్కరించడానికి, అలాగే ఈ ప్రభుత్వం గద్దె దింపడానికి మీకు అండగా ఉంటుంది. మీరు దయచేసి అందరూ బయటకు రండి. కుల మతాలకు అతీతంగా, ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరు అంటే కనుక పులివెందుల కంటే ఘోరంగా ఇక్కడ అరాచకమైనటువంటి ఫ్యాక్షన్ పాలన నడుస్తుందని మా జనసైనికులు ఇందాక చెప్పారు. కనీసం ఆఫీస్కు రూమ్ కూడా ఇవ్వకుండా మా వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఈ రూమ్ వచ్చినటువంటి ఈ రూమ్ ఓనర్ని కూడా మేము చాలా అభినందనలు తెలుపుకుంటున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ప్రొద్దుటూరులోని ప్రతి ప్రజలు, యువత, మహిళలు, రైతులు, శ్రామికులు, ప్రతి ఒక్కరు కూడా, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాలి. మీరు భయపడాల్సిన పని లేదు. ఈ ప్రభుత్వం గద్దె దిగుతా ఉంది, ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మీరు ఇప్పటికైనా భయం వీడి బయటికి రండి, మీ మనోభావాలు తెలపండి, మీ యొక్క హక్కులు అధికారాలు మీరు అడగండి. ఈ ప్రభుత్వాలన్నీ కూడా మనందరికీ సేవకులు తప్ప, ఈ ప్రభుత్వం సేవకులు చేయాలి, సేవ చేయాలి తప్ప మన భుజాలపైన ఎక్కి స్వారీ చేసి నియంతలాగా చేయడానికి లేదు. అందుకే మేము మీ పక్షాన ఉన్నాం. దయచేసి బయటకు రండి. ఖచ్చితంగా మీ యొక్క పక్షాన పోరాడుతూ మన ఓటర్లందరినీ కూడా మనం బలోపేతం చేసుకొని ప్రొద్దుటూరులో కూడా అందరూ కూడా ఏకమై తెలుగుదేశం జనసేన పార్టీ, మా జనసేనకు విపరీతమైన ఎనర్జీ ఉంది, ప్రజల్లో విశ్వాసం ఉంది, యువతలోనూ అలాగే మహిళల్లో కూడా పూర్తి నమ్మకం ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా 40 ఏళ్ల చరిత్ర ఉంది. 20 ఏళ్లు వాళ్ళు పాలన చేశారు. అలాగే 14 ఏళ్లు ఆయన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అటువంటి పార్టీకి అనుభవం ఉంది. మీ అనుభవాన్ని, మా యొక్క ఎనర్జీని రెండు కలగలిపి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి జగన్ రెడ్డిని గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తిని, ఇదే పోరాట స్ఫూర్తిని జిల్లా మొత్తం కూడా తీసుకెళ్తామని ప్రొద్దుటూరు నుంచే ఇది మళ్ళీ ఈ యొక్క ప్రొద్దుటూరులో పులివెందుల కంటే ఫ్యాక్షన్ నిలమైనటువంటి ప్రొద్దుటూరు నుంచి కూడా ఈ ఎమ్మెల్యే కూడా మేము చెప్తున్నాం. ఈ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మీరు గద్దె దిగడం ఖాయం, మిమ్మల్ని దింపడం ఖాయం. ఈవెన్ పులివెందుల్లో కూడా ఛాలెంజ్ చేస్తున్నాం, పులివెందుల్లో కూడా మీకు గడ్డు కాలం ఉంది. సొంత బాబాయిని మీరు హత్య చేస్తే ఎవరో ఇంతవరకు కనుక్కోలేక మీరు ఇంకా నిస్సిగ్గుగా మీరు మాట్లాడుతున్నారు కడప జిల్లా నుంచి ఉంటూ కూడా. అందుకే అంటున్నాం, మీ బాబాయ్ యొక్క ఏదైతే ఆయన ఆత్మ ఘోషిస్తోందో ఆ పాపం ఊరికే పోదు. పులివెందుల్లో కూడా మీరు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. దానికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు కూడా పులివెందుల్లో కూడా ఓడించడానికి ఉమ్మడి కడప జిల్లాలో 10కి 10 కూడా జనసేన, తెలుగుదేశం గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా మా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ జనసేన శివకళ్యాణ్ రెడ్డి గారికి, అలాగే మా సీనియర్ నాయకుడు జిలానీ గారికి, అలాగే మిగతా ప్రతి ఒక్కరికి కూడా జనసైనికులకి, జనసేన నాయకులకి, సుంకర మురళీకృష్ణకి, అలాగే మా మైనారిటీ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, మీరు ఇలాగే కష్టపడి పనిచేయండి, ఈ జోష్ని, ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళండి. ఈ జిల్లా ఉమ్మడి కడప జిల్లా కోఆర్డినేటర్గా మా రాష్ట్ర కార్యదర్శితో సహా మీకు అండగా ఉంటాం. మీ ప్రతి ఒక్క పోరాటంలో అండగా ఉంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మేము ముందు ఉండి మిమ్మల్ని కాపాడుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొద్దుటూరు జన సైనికులకి, అలాగే మా నాయకులైనటువంటి శివకళ్యాణ్ రెడ్డి, జిలానీ బాషా తదితరులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్తే. ఈరోజు ప్రొద్దుటూరులో ఒక జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం, ఇందులో మా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరూ, ప్రొద్దుటూరు స్థానిక నాయకులు, మా శివకళ్యాణ్ అయితేనేమి, జిలాన్ బాషాన్ అయితేనేమి, మురళి, మళ్ళొచ్చి మా రామారావు, ఇక్కడ నాకు ప్రొద్దుటూరుతో చాలా అనుబంధం ఉంది. సంజీవ్, వీళ్ళందరూ మన పిల్లలు, శంకర మురళి, ప్రసాద్, చంద్రన్న ఉన్నాడు, చాలా మంది, చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఈరోజు ఒక్కటి మాత్రం చెప్పగలను, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షుడి యొక్క పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, సిద్ధాంతాలను అనుసరించి ఈరోజు తెలుగుదేశం పార్టీతో ఉమ్మడి కార్యాచరణలో భాగంగా జిల్లాలో మొట్టమొదట ప్రొద్దుటూరు సీట్లో ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి అరాచక పాలనను, అరాచకమైనటువంటి ఎమ్మెల్యేలను, అంటే ఇసుక ఒక్కటే కాదు, ప్రతి ఒక్కదాన్ని దోచుకు తింటున్న కోటాను కోట్లు, అంటే రోజుకు కోటి రూపాయలు లేనిది నిద్రపోరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే మనుషులు, ఎమ్మెల్యే అనుచరులు, ఎవరో వెండి రెడ్లు, బంగారు రెడ్లు, అందరికీ చెప్తున్నాం, త్వరలో సుపరిపాలన అంటే ప్రొద్దుటూరు పరిపాలన అంటే ఇదేనేటట్టు. మీరు రోజు కోటి రూపాయలు దోచుకొని వెంకటేశ్వర స్వామికి ఎవరో మొక్కినట్టు, అయ్యా నాకు 1,00,000 రూపాయలు ఈ రాత్రికి దొంగతనం వస్తే నీ ఉండిలో 1000 రూపాయలు నోటేస్తా అన్నాడంట. అట్లా నువ్వు రోజుకు అన్ని విభాగాలను మీ చేతిలో పెట్టుకొని మీ జోబు సంస్థలుగా వాడి రోజు కోటి రూపాయలు గిట్టుకొని మధ్యాహ్నం పూట ఓ 100 మందికి అన్నం పెట్టినంత మాత్రాన మీరు నాయకులైపోరు. బట్ ప్రతి సామాన్యుడి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరు వాళ్ళ హక్కులను కాలరాయకుండా వాళ్ళ బ్రతుకును వాళ్ళ బ్రతికేటట్టు చేయాలి. నాకు తెలిసి ప్రొద్దుటూరు అంటే ఇది ఒక రెండవ ముంబై అంటారు వ్యాపారంలో, కానీ ఇది అత్యంత పీస్ఫుల్గా రెండవ ముంబైగా పేరుగాంచి కడపలోనే వ్యాపారాభివృద్ధిలో అత్యంత ప్రసిద్ధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రొద్దుటూరుని ఈరోజు మీరు కబ్జాల పాలు చేసినారు. అంటే కాదేది కబ్జా కనర్హం అని ఎక్కడ కనిపించినా అంటే మీరు మాత్రమే బాగుపడ్డారు, కానీ సామాన్య మానవుడి జీవితం ప్రొద్దుటూరులో ఇంకా దిగజారి ఉంది. వీటన్నిటి అసమానతలను ఫులిప్ చేయాలనే మా నాయకుడు తెలుగుదేశం పార్టీతో విజనున్న పార్టీ అని చెప్పి ఉమ్మడి కార్యాచరణతో వస్తున్నాడు. దయచేసి ఇక్కడున్న జనసేన నాయకులందరికీ మేము మళ్ళీ ఒకసారి ఇస్తున్నాం, మీరు ప్రతి అంశం మీద న్యాయబద్ధంగా మన అధ్యక్షుడి ఆదేశాల మేరకు మీరు పోరాడండి. మీ మీ వెనక మేమందరం ఉన్నాం. ఇందాక మన అధ్యక్షుల వారు చెప్పినట్టు మీరు చేసే ప్రతి కార్యక్రమానికి మీరు ప్రజల తరపున ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సమస్య ఎక్కడుంటే అక్కడ ఉంటాడో ఆ సమస్య తరపున మీరు గట్టిగా నిలబడండి. మీ గొంతులో గొంతై మీ వెనక మేము నడుస్తాం. రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. మన నాయకుడిని మనం ఏదైతే అనుకున్నామో అటువంటి మనం కలలుగన్నటువంటి ఆ స్థానంలో కూడా మనం చూడబోతున్నాం. దయచేసి మీరందరూ ఎక్కడ మనకి ఏ అవకాశం ఉన్నా ఒక్క ఓటు కూడా పోకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రొద్దుటూరులో కొత్త ఓటర్లు వచ్చినారు, ఎంతమంది వచ్చినారు, మొన్ననే 19th late అయింటది. వీలైతే వాళ్ళందరినీ కలిసి మీ ఫస్ట్ ఓటు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి అని చెప్పి ఇలా ప్రతి ఒక్కటి మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలకు అండగా ఉండండి. మీ వెనక మేము ఉంటాం. మన అందరి వెనక మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ నమస్తే. కడప ఉమ్మడి జిల్లా గడ్డ జనసేన అడ్డాగా మార్చుతూ ప్రతి కాన్స్టిట్యున్సీలో కొత్త పార్టీ ఆఫీసులను ఓపెన్ చేస్తూ కార్యకర్తలకు ఉత్సాహాన్ని నింపుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ప్రొద్దుటూరు నూతన పార్టీ కార్యాలయం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్రంలోనే ఒక కొత్త రాజకీయ ఒరవడి అంటే మేమే శాశ్వతం అన్న వైసీపీ గుండెల్లో నిద్రపోతూ రైళ్లు పరిగెత్తే విధంగా రాజకీయ వ్యూహాలను ఎప్పటికప్పుడు మారుస్తూ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు వైసీపీ తారాడుకునే పరిస్థితి రాజకీయంగా. మేము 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 శాసిస్తాము అన్నోళ్ళు ఆశించే స్థాయి అంటే నాయకుల్ని మార్చుకునే స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత మా పవన్ కళ్యాణ్ గారిది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో ఉమ్మడి కార్యాచరణ ఏర్పాటు చేసినప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వానికి దడ పుట్టుకొచ్చింది. ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా ఒక మంచి పరిపాలన రావాలి అని ఆశతో ఎదురు చూస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ హర్షించదగ్గ నిర్ణయం. ఎందుకంటే ఉమ్మడి కార్యాచరణతో ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రాబోతుంది. అందుకు ముఖ్య కారకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇరు పార్టీ యొక్క కార్యకర్తలు, పార్టీ నాయకులు. ఈరోజు ప్రొద్దుటూరులో మనం నూతన పార్టీ కార్యాలయము అంటే ఎవరు పార్టీ కార్యాలయానికి కూడా రూమ్ ఇచ్చే పరిస్థితి లేనప్పుడు మా వాళ్ళు మా జనసేన నాయకులకు ధైర్యం చెప్పి రూమ్ ఇచ్చినటువంటి ఓనర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డికి ధీటుగా పనిచేయాల్సినటువంటి సందర్భము, సమయం ఆసన్నమైంది. ఆ సమయాన్ని పూర్తిగా మనం ఉపయోగించుకొని ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండి మా నాయకులు ఇదే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఆశిస్తూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.